సప్రసాదమందు సదాకాలమందు నివసించు జేసు స్తుతింతున్. నిరంతర ప్రేమ నాకెల్లడలన్ కురిపించు నీ ఆశయం. నిరంతర ప్రేమ నాకెల్లడలన్ కురిపించు నీ ఆశయం. దైవం నీవే, జీవం నీవే, దైవం నీవే, జీవం నీవే, దానం నీవే, నా ప్రాణము నీవే. సప్రసాదమందు సదాకాలమందు నివసించు జేసు స్తుతింతున్. నిరంతర ప్రేమ నాకెల్లడలన్ కురిపించు నీ ఆశయం. క్షేమము నీవే, రక్షణ నీవే, క్షేమము నీవే, రక్షణ నీవే, యేసువు నీవే, నా మోక్షము నీవే. సప్రసాదమందు సదాకాలమందు నివసించు జేసు స్తుతింతున్. నిరత ప్రేమ నాకెల్లడలన్ కురిపించు నీ ఆశయం. యేసు నీవే, లోకేశు నీవే, యేసు నీవే, లోకేశు నీవే, ఆదియు నీవే, మా అంతము నీవే. సప్రసాదమందు సదాకాలమందు నివసించు జేసు స్తుతింతున్. నిరంతర ప్రేమ నాకెల్లడలన్ కురిపించుని నీ ఆశయం.
పరిశుద్ధ పరమ దివ్య సప్రసాదమునకు
సదాకాలము ఆరాధనీయ స్తుతి స్తోత్రం నమస్కారం కలుగునుగాక.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఎప్పుడును ఇప్పుడు సదాకాలం మీకే స్తోత్రం కలుగునుగాక.
పరిశుద్ధ పరమ దివ్య సప్రసాదమునకు
సదాకాలం ఆరాధన స్తుతి స్తోత్ర నమస్కారం కలుగునుగాక.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఎప్పుడును ఇప్పుడు సదాకాలం మీకే స్తోత్రం స్తుతి స్తోత్ర నమస్కారం కలుగునుగాక.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఎప్పుడును ఇప్పుడు సదాకాలం మీకే స్తోత్రం కలుగునుగాక.
క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, ప్రియ దేవుని బిడలారా, దివ్య సప్రసాద రూపములో ప్రభు మన మధ్యలోనికి వేంచేసి ఉన్నారు. మరి క్రీస్తు ప్రభు యొక్క జీవిత విలువలతో ఉన్నటువంటి ప్రతి క్రైస్తవ విశ్వాసి కూడా ఆయనను లోతుగా తెలుసుకొని ఉండాలి. క్రీస్తు ప్రభువు ఆయన చేసినటువంటి గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు కనులారగాంచి మనసారా అనుభవాన్ని పొందినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆయనలో ఉన్నటువంటి దైవత్వాన్ని, మానవత్వాన్ని తెలుసుకొని ఆ ప్రభువును అనుసరించి గొప్ప జీవితాన్ని పొందినటువంటి వ్యక్తులు ఎందరో ఉన్నారు. మరి ఈరోజు మనమందరం కూడా ప్రశ్నించుకోవాలా, who is Christ to me? నాకు జీసస్ ఎవరు? నా జీవితములో ఆయన యొక్క ప్రధానమైనటువంటి స్థానం ఏంటి అన్నటువంటిది మనము ఆలోచింప చేసుకొని మన మధ్యలో ఉన్నటువంటి ఆ ప్రభువుని మన హృదయంలోనికి ఆహ్వానించుకొని ఆయనను స్తుతించి మహిమపరచి ఘనపరచుదాం.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. త్రికాల జపము. ఏలిన వారు సన్మనుషుడు మరియమ్మతో మంగళవార్త చెప్పెను. ఆయమ్మ పవిత్రాత్మను గర్భం ధరించెను. దేవప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనం. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశ్రయింపిన వారు మీరే, మీ గర్భఫలం చేస్తూ ఆశ్రయింపిన వారుగనే. సర్వేశ్వరుని మాత పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్. ఇదిగో ఏలిన వారు దాసిరాలను, నీ మాట చొప్పున నాకు అగునుగాక. దేవప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనం. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశ్రయింపిన వారు మీరే, మీ గర్భఫలం చేస్తూ ఆశ్రయింపిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత మా కొరకు ఎప్పుడైనా మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
పుత్రుడైన సర్వేశ్వరుడు మనిషి అవతారం ఎత్తెను
మరియు మనతో కూడా వాసమైనడు.
దేవర ప్రసాదము చేత నిండు మరియు మా వందనమైన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆస్తింపిన వారు మీరే, మీ గర్భఫలం చేస్తూ ఆస్తింపిన వారుగానే.
పరిశుద్ధ మరియు మా సర్వేశ్వరుని మాత పాపాత్ముడైన మా కొరకు ఎప్పుడైనా మా మరణ సమయమున
ప్రార్థించండి. ఆమేన్.
యేసుక్రీస్తు నాథుని వాగ్దాత్మలకు మేము పాత్రమగినట్లు
సర్వేశ్వరుని యొక్క పరిశుద్ధ మాత మా కొరకు ప్రార్థించండి.
ప్రార్థించదము. సర్వేశ్వర స్వామి సన్మనుషుడు చెప్పినందువలన మీ పుత్రుడైన యేసుక్రీస్తుని మనిషి అవతారం తెలుసుకుంటేమి. అతని పాటు వలనను సిలువ వలనను ఉత్థానము యొక్క మహిమ మేము పొందినట్లుగా మాకు మీ వరప్రసాదం దయచేయని అవతరింపలని దేవుడు వారిని వేడుకొనుచున్నాము. యేసుక్రీస్తునాథుని దివ్య ముఖమును చూచి ఈ మనవిని మాకు దయచేయండి.
ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మక మహిమ కలుగునుగాక.
ఆదిలో కలుగునట్లు ఎప్పుడు ఎప్పుడు సదాకాలం మీకే స్తోత్రం కలుగునుగాక.
పితా పుత్ర పవిత్రాత్మక మహిమ కలుగునుగాక.
ఆదిలో కలుగునట్లు ఎప్పుడు ఎప్పుడు సదాకాలం మీకే స్తోత్రం కలుగునుగాక.
పితా పుత్ర పవిత్రాత్మక మహిమ కలుగునుగాక.
ఆదిలో కలుగునట్లు ఎప్పుడు ఎప్పుడు సదాకాలం మీకే స్తోత్రం కలుగునుగాక.
ప్రాతకాల జపం. స్వయంభూ అనాది శరీరి మితిలేని సకల మేలుల స్వరూపి జ్ఞానము బలిమి కారణముల చేత సర్వవ్యాపి సర్వమునకు మూల కారణమైన పిత పుత్ర పవిత్రాత్మని సర్వేశ్వర మిమ్మ ఆరాధించున్నాము. మితిలేని స్తోత్రమునకు పగడింపకు మహిమ తగిన వారు మీరే. సదాకాలం మీ తిరునామ స్తుతింపబడునుగాక. దయా సముద్రముడి సర్వేశ్వరుడు మనకు దయచేసిన ఉపకారం తలంచి మేలెరిగిన స్తోత్రం చేయుదుముగాక. సర్వేశ్వర, తమను ఆత్మ శరీరమును ఏమి లేమి నుండి సృష్టించి నేను బ్రతుకు లెక్కలేని ఉపకారం చేసితిరి.
స్వామి మీకే స్తోత్రం కలుగునుగాక.
దేవా, ఈ రాత్రి అందు ఒక అపాయం కలుగుకుండా నన్ను కాపాడితిరి.
స్వామి మీకే స్తోత్రం కలుగునుగాక.
దేవా, జ్ఞానస్నానం ద్వారా త్రిశుభ చేర్చి మీ బిడ్డగా చేకొని యేసు పవిత్ర మరణం చేత లభించిన మితిలేని ఫలములకు నన్ను భాగస్థునిగా చేయను అవతరించితిరి.
స్వామి మీకే స్తోత్రం కలుగునుగాక.
దేవా, నా పాప కార్యములకు నన్ను నరకమున త్రోచివేయక పాప సంకీర్తనం ద్వారా నన్ను ఓదార్చి నాకు సప్రసాదమైన దివ్య భోజనం ప్రసాదింపను అవతరించితిరి.
స్వామి మీకే స్తోత్రం కలుగునుగాక.
దేవా, నేను ఎన్ని ద్రోహం చేసిన తల్లిదండ్రులు నన్ను కాపాడితిరి.
స్వామి మీకే స్తోత్రం కలుగునుగాక.
సర్వేశ్వర, మీ కుమారుడు యేసునాథుడు నా కొరకు అనేక పాటలు అనుభవించి సిలువ మీద కఠినమైన మరణం పొంద తమరు చిత్తగించితిరే.
స్వామి మీకే స్తోత్రం కలుగునుగాక.
సర్వేశ్వర, మీరు ఆనందించిన ఆజ్ఞ ప్రకారం యోగ్యునిగా ప్రవర్తించదని దృఢ ప్రతిజ్ఞ చేయుచున్నాను. నా తలంపు, వాక్కు, క్రియలను, ఆత్మ శరీరములను మీ సేవకు తగినట్టు నడిపించుకోవడానికి మీకు వశపరుస్తున్నాను. నేను చేసిన సత్క్రియను చేస్తున్నది పుణ్యఫలంతో దేవుడు వారు చేకొనండి. వాని వల్ల వచ్చిన జ్ఞాన ఫలం పొందిన నా పాపముల కొరకు ఉత్తర మనసుగా ఉన్నాను.
ఆమేన్.
ఈ దినం మనకు ఎలాంటి కీడు రాకుండా సర్వేశ్వరుని వేడుకుందాం. సకల కీడుల నుండి
మమ్ము రక్షించండి స్వామి.
సకల పాపము నుండి
మమ్ము రక్షించండి స్వామి.
మీ కోపాగ్ని నుండి
మమ్ము రక్షించండి స్వామి.
ఆకస్మికమైన ఆయుధం లేని మరణము నుండి
మమ్ము రక్షించండి స్వామి.
పిశాచి తంత్రము నుండి
మమ్ము రక్షించండి స్వామి.
కోపము పగ మొదలైన దుర్గము నుండి
మమ్ము రక్షించండి స్వామి.
మోహాగ్ని నుండి పిడుగులు ఘోరగాలి మున్నగు వాని నుండి
మమ్ము రక్షించండి స్వామి. మమ్ము రక్షించండి స్వామి.
భూకంపము నుండి
మమ్ము రక్షించండి స్వామి.
అంటు రోగము కరువు యుద్ధములైన వాని నుండి
మమ్ము రక్షించండి స్వామి.
నిత్య మరణము నుండి
మమ్ము రక్షించండి స్వామి.
దేవుడు వారి మనిషి అవతార పరమరహస్యము చూచి
మమ్ము రక్షించండి స్వామి.
దేవుడు వారి ఆగమనమును చూచి దేవుడు వారి జన్మమును చూచి దేవుడు వారి తపస్థాన ఉపవాసము చూచి
మమ్ము రక్షించండి స్వామి. మమ్ము రక్షించండి స్వామి. మమ్ము రక్షించండి స్వామి.
దేవుడు వారి సిలువను పాటను చూచి
మమ్ము రక్షించండి స్వామి.
దేవుడు వారి పరిశుద్ధ దేవుడు వారి మరణమును భూస్థాపము చూచి దేవుడు వారి పరిశుద్ధ శరీర ఉత్థానము చూచి
మమ్ము రక్షించండి స్వామి. మమ్ము రక్షించండి స్వామి.
దేవుడు వారి మహిమ గల ప్రతాపము గల మోక్షారోహము చూచి
మమ్ము రక్షించండి స్వామి.
ఓదార్చుడు పవిత్ర ఆత్మీయ రాకడ చూచి న్యాయ నిర్ణయం జరిగే దినములలో
మమ్ము రక్షించండి స్వామి.
రక్షించండి స్వామి.
దేవమా శరణు గోరు జపము. మిక్కిలి నిన్నగల తల్లి, మీ శరణు గోరి పరిగెత్తుకుని వచ్చి మీ ఉపకార సహాయం అడిగిన వారిలో ఒకరైనను మీ వలన చేయుడబడినట్లు ఎన్నడను లోకములో వినిది లేదని తలంచండి. కన్యకల రాజ్ఞి ధైర్య సకల తల్లి, ఇటువంటి నమ్మిక చేత ప్రేరేపబడి మీ పవిత్ర పాదము సమీపించి వస్తున్నాను. నిట్టూర్పు విడిచి పలాపించి ఏడ్చుడు పాపే నేను మీ దేని కాచుకొని మీ సముఖం నిలుస్తున్నాను. మనుషవతారమెత్తిన సుతురైన సర్వేశ్వరుని తల్లి, నా విజ్ఞాపము త్యజింపక దయాపరులై అవతరించండి. ఆమేన్. పితైన సర్వేశ్వరునికి ప్రియమైన కుమార్తెగా ఉన్న కన్య మరియమ్మ, విశ్వాసమున పుణ్యవర్ధనట్లుగా మీ కుమారుని వేడుకోనండి. పుత్రుడైన సర్వేశ్వరి పరిశుద్ధ తల్లి అయిన కన్య మరియమ్మ, దేవుని నమ్మిక పుణ్యవర్ధనట్లుగా మీ కుమారుని వేడుకోనండి. పవిత్రాత్మ సర్వేశ్వరునికి మిక్కిలి ప్రియురాలైన కన్య మరియమ్మ, దేవుని ప్రేమను పుణ్యవర్ధనట్లుగా మీ కుమారుని వేడుకోనండి. జన్మ పాపం లేక ఉద్భవించిన పరిశుద్ధ మరియమ్మ, పాపలకు శరణమైదిగో పరిగెత్తుకుని వచ్చి మీ శరణు చొచ్చితిమి.
మా కొరకు వేడుకొనండి.
పరిశుద్ధ మరియమ్మ, ఈ దినము నేను అనేక సత్క్రియలు చేయనట్లును, నా యందుగల దుర్గుణం మనిషినట్లును, విరుద్ధమునకు విరుద్ధమైన పాపములు కట్టుకొడుకున్నట్లును మిమ్మను చేస్తున్నాను.
మా కొరకు వేడుకొనండి.
పరిశుద్ధ జోజప్ప, మీరు బాల చేస్తున్న అనేక శరీరాపద నుండి కాపాడినట్లును నన్ను ఆత్మ శరీర కీడుల నుండి కాపాడాలని మనవి చేయుచున్నాను.
మా కొరకు వేడుకొనండి.
నా కావలసిన సర్వమనుషుడా, దయకృప చేత మీకు అప్పగింపబడిన నన్ను ఈ దినము పిశాచక శోధనలు పడనీయకుండా కాపాడి పుణ్య మార్గంలో నడిపించాలని మనవి చేయుచున్నాను.
మా కొరకు వేడుకొనండి.
నా పాలక పునీతులారా, మీ వలన నేను ఈ భూలోకంలో సర్వేశ్వరుడు తెలుసుకొని ప్రేమించి సేవించినట్లు మనం చేయుచున్నాను.
మా కొరకు వేడుకొనండి.
సకల పునీతులారా, మీతో సర్వేశ్వరుని పరలోకమును దర్శించి స్తుతింపదయ కృపణ దొరకున్నట్లు మనం చేయుచున్నాను.
మా కొరకు వేడుకొనండి.
సర్వశక్తుడును దయాపరుడైన పితా పుత్ర పవిత్రాత్మనుడైన సర్వేశ్వరుడు మనల్ని ఆశీర్వదించి కాపాడుదురుగాక.
ఆమేన్.
ఓ ప్రభుని నామమున పూజించెదము ఎల్లప్పుడూ. ఓ ప్రభుని నామమున పూజించెదము ఎల్లప్పుడూ, పూజించెదము ఎల్లప్పుడూ.
ఆకాశ పవన వనములలోన, ఆకాశ పవన వనములలోన వినిపించు ఓ ప్రభు మీ నామం, వినిపించు ఓ ప్రభు మీ నామం. ఓ ప్రభు నీ నామమున పూజించెదము ఎల్లప్పుడూ. ఓ ప్రభుని నామమున పూజించెదము ఎల్లప్పుడూ, పూజించెదము ఎల్లప్పుడూ. సముద్రములోని జలములలోన, సముద్రములోని జలములలోన వినిపించు ఓ ప్రభు మీ నామం, వినిపించు ఓ ప్రభు మీ నామం. ఓ ప్రభు నీ నామమున పూజించెదము ఎల్లప్పుడూ. ఓ ప్రభుని నామమున పూజించెదము ఎల్లప్పుడూ. ఓ ప్రభుని నామమున పూజించెదము ఎల్లప్పుడూ, పూజించెదము ఎల్లప్పుడూ, పూజించెదము ఎల్లప్పుడూ.
ఈ ప్రశాంత వేళలో నే పాడెదన్ నీ గీతముల్.
ఈ
ప్రశాంత
వేళలో
నే పాడెదన్ నీ గీతముల్. ఈ ప్రశాంత వేళలో నే పాడెదన్ నీ గీతముల్.
ఈ ప్రశాంత వేళలో నే పాడెదన్ నీ గీతముల్.
మధురమైన నీ నామము ధ్యానించెదన్ దేవా. మధురమైన నీ నామము ధ్యానించెదన్ దేవా. నీదు నామం నాకు అభయం, నీదు నామం నాకు అభయం, అదే నాకు శరణం. ఈ ప్రశాంత వేళలో నే పాడెదను నీ గీతముల్. ఈ ప్రశాంత వేళలో నే పాడెదను నీ గీతముల్. ఈ ప్రశాంత వేళలో నే పాడెదను నీ గీతముల్.
శిరమును వంచుడి వినయము తోడ నీ మహాయాద్భుత వరవాహినికి. శిరమును వంచుడి వినయము తోడ నూతన ఆరాధన ప్రజలింప గుప్తములిందు పాత ఒప్పందం పంచేతయములు గ్రహించగల్గను ఏ శ్వాసమేగా దైవ
దైవ రహస్యం.
శిరమును వంచుడి వినయము తోడ పరమ పిత మా పాలక జయము జయము రక్షక యేసువునకు పరమ పవిత్ర స్పిరితు శాంతకు యుగ యుగములకు స్తుతి కలుగు.
శిరమును వంచడి వినయముతోడా మా పాలక జయము జయము యేసువునకు పరమ పవిత్ర స్పిరితు శాంతుకు యుగ యుగములకు శిరమును వంచడి వినయముతోడా
శిరమును వంచడి వినయము తోడా.
పరలోకము నుండి మీ ప్రజలకు దివ్యాహారమునిచ్చితిరే.
ఇందులో మాధుర్యం నిండియున్నది.
ప్రార్థించుదము. ఓ సర్వేశ్వర, ఈ అద్భుత దేవద్రవ్యానము ద్వారా మీ పాటల జ్ఞాపక చిహ్నమును మాకు సంగ చిత్తగించితిరి. మీ దివ్య శరీర రక్తముల పరమ రహస్యమును మేము భక్తి శ్రద్ధలతో పూజింపను. మీ రక్షణ ఫలితమును మేము నిరంతరము చవి చూడను. యుగ యుగములు జీవించుచు పాలన చేయలేని వారా మాకు అనుగ్రహించండి.
ఆమేన్.
ఓ దివ్య మందసరి మాయాత్మ భోజనమా మా మధుర ప్రాణమా ఓ మా మోక్షరోహణమా ఓ దివ్య మందసరి మాయాత్మ భోజనమా మా మధుర ప్రాణమా మా మోక్షరోహణమా ఓ దివ్య మందసరి మాయాత్మ భోజనమా మా మధుర ప్రాణమా ఓ మా మోక్షరోహణమా
ఓ మా మోక్షరణమా.